మీకోసం మంచి మాటలు మిత్రమా. కష్టాలు ఏడ్చినా పోవు, సుఖాలు నవ్వినా రావు. గుండె నిబ్బరంతో నవ్వుతూ పట్టుదలగా పోరాడితే నేటి కష్టాలే రేపటి సుఖాలవుతాయి మిత్రమా. ఆవేశానికి అరుపులు ఎక్కువ, ఆలోచన తక్కువ. అబద్ధానికి అభిమానులు ఎక్కువ, ఆయుష్ తక్కువ. నిజానికి శత్రువులు ఎక్కువ, సావాసం తక్కువ. స్నేహానికి సాన్నిధ్యం ఎక్కువ, పట్టింపులు తక్కువ. ఒకటి బాగా గుర్తుంచుకో మిత్రమా, ఆస్తులను సంపాదించుకోవడంలో ఆప్తులను కోల్పోకూడదు. అంతస్తులు నిర్మించుకోవడంలో ఆత్మీయులను ఆత్మీయతలను కోల్పోకూడదు. సౌకర్యాల కోసం చింతిస్తూ వెలకట్టలేని కుటుంబ సంతోషాలను కోల్పోవద్దు మిత్రమా. హోదాల వేటలో పడి మీ హుందాతనాన్ని బలి చేసుకోకండి. అప్పుడే మీరు గుడిసెలో ఉన్నా సరే చాలా సంతోషంగా గడపగలరు. తినే అన్నం కూడా మీకు ఔషధంలా పనిచేస్తుంది. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి వాళ్లకు సమస్యలున్నాయి. నీకే సమస్యలున్నట్టు నీ మనసును నువ్వే ఒత్తిడికి గురి చేసుకొని అనారోగ్యం పాలు కావద్దు మిత్రమా. నువ్వు ఎంత అందంగా ఉన్నా అది అంత ఒక వయసు వరకే. కానీ నీ వ్యక్తిత్వాన్ని అందంగా మార్చుకో. అదొక్కటే చివరి వరకు నీతో ఉంటుంది మిత్రమా. ఆశలు అదుపులో ఉంటే రాతి నేల మీద కూడా హాయిగా నిద్రపోవచ్చు. కానీ కోరికలే గుర్రాలైతే పట్టు పాన్పు కూడా ముళ్ళై గుచ్చుకుంటుంది మిత్రమా. కాస్త ఆలోచించండి. సంతోషం నేర్పించలేని ఎన్నో విషయాలు కన్నీళ్లు నేర్పిస్తాయి. గెలుపు నేర్పించలేని ఎన్నో పాఠాలు ఓటమి నేర్పిస్తుంది. స్నేహం నేర్పించలేని ఎన్నో జాగ్రత్తలు మోసం నేర్పిస్తుంది. మన దగ్గర డబ్బు లేనప్పుడే మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నారు అనుకున్న వాళ్ళ ప్రేమ నిజమైనదో కాదో తెలుస్తుంది. అందుకే ఏం జరిగినా మన మంచికే అనుకోవాలి. జీవితంలో నిన్ను అవసరానికి వాడుకునే వాళ్ళు నీ కష్టంలో తోడు రారని తెలుసుకో. నీ మేలు కోరేవాళ్లే నీ తప్పులను నీకు చెప్తారు, నీ తప్పులను సరిచేసే ప్రయత్నం చేస్తారు. వాళ్లే నీ వాళ్ళు మిత్రమా, వాళ్లను అపార్థం చేసుకోకు. మోసం చేసే మగాడి కంటే మోసం చేసే స్త్రీ చాలా ప్రమాదకరం. మగాడు సరదా కోసం మోసం చెయ్యవచ్చు, ఎందుకంటే మగాడు స్త్రీ శరీరాన్ని మాత్రమే కోరుకుంటాడు. కానీ ఒక స్త్రీ మోసం చేసినప్పుడు ఆమె దాన్ని తన హృదయంతో ఆత్మతో చేస్తుంది. ఆమె మిమ్మల్ని అవసరానికి వాడేసుకొని మిమ్మల్ని ప్రేమించడం మానేస్తుంది. ఆమెకి ఇలా మోసం చెయ్యడం తప్పు అని ఎటువంటి విచారం ఉండదు. ఇలా బరితెగించిన ఆడవాళ్లు మాత్రమే ఉంటారు, అందరూ కాదు. అందుకే స్త్రీల పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి.
ఆత్మవిశ్వాసంతో ధైర్యంగా ఉండండి. ఇన్ని మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ చెయ్యండి. వీడియో నచ్చితే లైక్ చెయ్యండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చెయ్యండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.